రావాలి, రావాలమ్మా, రావాలి. డ్రాగన్ ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్ కేజీ 150 రూపాయలు రావాలి. కేజీ 150 రూపాయలు హోల్సేల్ రేటుకే ఇస్తున్నాం. ఎర్రటి తీయటి డ్రాగన్ ఫ్రూట్స్ 150 రూపాయలు మాత్రమే. 150 కేజీ రావాలి. ఆ బండి వద్ద ఇస్తున్నాం, త్వరపడండి. 150 రూపాయలు డ్రాగన్ ఫ్రూట్ కేజీ 150 రూపాయలు. హోల్సేల్ రేటుకే ఇస్తున్నాం. తీయటి ఎర్రటి డ్రాగన్ ఫ్రూట్ రక్త రావాలమ్మా, రావాలి. డ్రాగన్ ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్ రావాలమ్మా. పైనాపిల్, పైనాపిల్ అమ్మా, తీయటి పైనాపిల్ అమ్మా, 100 తీయటి పైనాపిల్ అమ్మా, 100కి 3 చిన్నకాయలమ్మా, 100కి 2 పెద్ద కాయలు రావాలి. తీయటి
చేతిలో పట్టుకొని పోయామా.
అవునా?
ఓకే.
గుంటుందా?
ఓహో, ఈ రోడ్డేనా?
ఇదిగోండి.
ఈ రోడ్డేనా హాస్పిటల్ కూడా? అన్ని హాస్పిటల్స్ ఉంటాయి కదా ఈ రోడ్లో.
మామూలు ఆడికి వెళ్దామంట. బండి కాడికి
ఎందుకు ఎట్లా వస్తాం కదా బయటకు వచ్చినప్పుడు. రేపు చేస్తాను. మీనాక్షి ఇంకా పైకి వెళ్ళాలా? ఎక్కేసరికి అలుపు వచ్చింది.
ఖాళీ ప్లేట్లు అండి. అది చంద్లింపు.
అది నైటీ.
చీర చీరల్లో పెడతారు. చీరల్లో
అది సరిగా సేమ్ ఆవిడ ఉన్నట్టు.
వాళ్ళ నాయనమ్మ లాగానే ఉన్నారు.
లైట్ బ్రైట్నింగ్ బ్రైట్నింగ్ పెంచారు.
అయినా తాగుతుంటే నేనే ఆపేసాను.
అట్లా వస్తాను.
ఒకటి తాగేశాడు, ఇంకా మళ్ళీ దాన్ని చీపుతా ఉంటే. అవునా?
హాయ్ చెప్పండి అన్న.
పార్టీ డబ్బులు వచ్చినాక పార్టీ ఇస్తే అవి చెప్తాం.
నీకు ఇవ్వలేదంట మొన్న పార్టీ.
ఎప్పుడు అవుతాయి అంట
అన్నా?
పిఆర్సీ ఎప్పుడు అవుతాయి అంట?
ఐఆర్ ఇస్తాడంట అన్న ముందు. 18 యూట్యూబ్ డబ్బుల గురించి అంటున్నాడు అన్న. యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయి నెల నెలకి 10,000.
10,000.
రేపు వచ్చే నెలలో వస్తాయి వదిన, మళ్ళీ ఈ నెలలో లేవు.
అది మేము సాయంత్రం కట్టేస్తే
ఇక్కడ నుంచి కూడా ఎక్కొచ్చు.
పాత ట్రైన్ అది.
అదే.
పూర్వకాలం మీద.
మరి తీయొద్దు వదిన, మళ్ళీ బాధపడరు వాళ్ళు సబ్స్క్రైబర్స్, ఏం మీ వదిన తీయలేదని.
అయితే మాకు షేర్ ఉంటది.
ఆ షేర్ నీకు కూడా. ఈ వీడియోకి ఎన్ని వస్తాయి?
వాళ్ళని బాగా
వలసపోతున్నారు జనాలు. చంద్రబాబు నాయుడు గెలిచిందని వలసపోతారు జనాలు.
ఇవన్నీ తీయాలి.
ఏమండి ఇలా
ఏంటంటే ఆమె తీయాలి అట్లా.
ఆటో ఎక్కేది మా కెమెరామెన్ కదా. కెమెరా 20,000 30,000 ఇస్తే మా కెమెరా.
ఏ జూమ్ చేసావా?
హాయ్ చెప్పు. మా వదినకి వీడియోకి డబ్బులు వస్తాయని తెలుసు. కొంచెం ఓపిక కావాలి వదిన. 2 సార్లు తీసుకున్నా వదిన, 21,000 అంటే 10,000 10,000 ఒకసారి, ఒకసారి 11,000. వచ్చే నెల వస్తుంది మళ్ళీ. ఒక నెల మార్చి నెల, నెల మార్చి నెల వస్తుంది వదిన. యూస్ వస్తుంటే బాగుంటుంది.
తిరిగితే
వాటి కమ్మలు తీసుకోవాలి.
ఏమండి?
ఏలే వాళ్ళకేలే అంటున్నా, వాళ్ళకేలే అంటున్నా, ఊరికే యూట్యూబ్లో పెట్టుకోవడానికి అంటలే.